అందరికీ నమస్కారం. రాచవీడు కిచెన్ స్పైసెస్‌కి స్వాగతం. ఈరోజు రాచవీడు కిచెన్ స్పైసెస్‌లో మనం మన రాచవీడు రసం పొడిని మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ కనిపిస్తుంది మన రాచవీడు రసం పౌడర్. మన రసం పౌడర్‌లో ఎలాంటి కెమికల్సు, ఎలాంటి కలర్సు కలపలేదు చూడండి. ఎంత న్యాచురల్‌గా ఉందో చూస్తున్నారు కదా! మనం ఎలా రాపుతుంది. దాంట్లో ఎలాంటి కలర్సు లేవండి. న్యాచురల్ ప్రోడక్ట్ ఇది. ఇప్పుడు మనం రసం చేసుకుంటాం. మా ఇంట్లో మేము సేమ్ ఇదే పౌడర్‌తో రసం చేసుకొని మీకు చూపిస్తామండి. చూడండి, అక్కడ బాయిల్ అవుతున్న దాంట్లో వేస్తున్నది రసం పౌడర్ అండి. ఇలా రసం చాలా అద్భుతంగా ఉంటుందండి. అసలు ఒక్కసారి మీరు టేస్ట్ చేశారంటే ఈ రసంని, ఇంకా మీరు ఇదే రసంని డైలీ కావాలని అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, కలర్ అయితేనేమి చాలా బావుంటుందండి. ఈ రసం పొడి స్మెల్ అయితే 3, 4 ఇండ్లకి అలాగే వచ్చేస్తుందండి. భలే స్మెల్ ఉంటుందండి. చాలా ఎక్కువ స్మెల్‌తో చాలా మంచిగా ఉంటుందండి. చూడండి, ఒక్కసారి మా ఫేస్‌లో ఎక్స్‌ప్రెషన్స్ చూడండి. చాలా బావుందండి నిజంగానే రసం పొడి.